Hi అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలండి. ఈ రోజు తలకాయ కూర తెచ్చుకున్నామండి. తలకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజు. దీనికి కావలసిన మసాలాలు చూద్దామండి మనం ఇప్పుడు. కొంచెం బిర్యానీ పువ్వు, మూడు లవంగాలు, రెండు విలాచి, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నానండి. కొంచెం జాపత్రి తీసుకున్నాను. ఒక టమాటా కట్ చేసి పెట్టాను. ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారపొడి కంటే ఎండుమిరపకాయలు మిక్సీ పట్టి ఏపి మిక్సీ పట్టి చేద్దాం అనుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం అల్లము, ఒక వెల్లుల్లిపాయ పెద్దది రంజలు తీసి పెట్టానండి. ఇప్పుడు మనము ఈ గరం మసాలా ఎండుమిరపకాయలు కొంచెం వేపుకోవాలండి. వేపుకుందామండి. ఇంకోండి, అలాగే పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ధనియాలు వేస్తున్నానండి. దినుసులు కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. కొంచెం వేపుకోవాలండి లైట్గా. ఇంకోండి, కొంచెం వేగితే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు. ఈ తలకాయ కూర చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఉండేవారండి. మా నాన్నమ్మలు మా అమ్మమ్మలు ఎలా ఉండేవారంటే ఇలాగ ధనియాలు, ఎండుమిరపకాయలు, గసగసాలు, జీలకర్ర ఇలా ఏపేసి, ఎండుమిరపకాయలు కూడా ఏపేసి రో రోలు మీద నూరి చేసేవారండి. చాలా టేస్ట్ ఉండేదండి. ఇలాగ ఏపేసి అన్ని ఏపుకొని ఇంక ఇందులో పసుపు కొమ్ము కూడా వేసేవారండి. వేసి రోట్లో నూరుకొని వండేవారండి. చాలా బాగుంది అండి, టేస్ట్ మాత్రం అదిరిపోయేది. ఇప్పుడు మనకి మిక్సీలో వచ్చేసి అవి వచ్చేసి ఇవి వచ్చేసి సింపుల్ గా వేసేసుకొని చేసేసుకుంటున్నాం. కానీ అప్పుడులో అయితే రోల్లోనే నూరి చేసేవారండి. చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. నేను అదే ప్రాసెస్ లో చేస్తున్నానండి తలకాయ కూర. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. చూడండి, మనం ఈ జీలకర్ర గసగసాలు కూడా వేసేసుకున్నాం కదా, కొంచెం ఒక్క నిమిషం పాటు ఇలాగ వేపితే సరిపోతాయండి ఈ ధనియాలు, ఎక్కువ వేగవసరం లేదు. ఇంకోండి, ఇంక ఏగిపోయి తీసేస్తున్నాను. ఇంకోండి, ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా మనం లైట్గా వేపుకోవాలండి. ఇంకోండి, ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయాయి. ఇందాక మనం జీలకర్ర ధనియాలు వేసుకున్నాం కదా, అందులోనే వేసేస్తున్నానండి ఇవి కూడా. ఇంకోండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు, గసగసాలు, ధనియాలు, మసాలా దినుసులు అన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పడుతున్నాను నేను ఇప్పుడు. ఇంకోండి, మనం ఈ మసాలా మొత్తం పట్టాం కదా, ఇప్పుడు ఇందులోనే మనము వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. అల్లం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కొంచెం నలిగాక ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసుకుందామండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇది మిక్సీ వేస్తున్నాను. కొంచెం వాటర్ పోసి మిక్సీ వేస్తాను. ఇంకోండి, ఉల్లిపాయలు కూడా వేసేసాను. మొత్తం మసాలా ముద్ద రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇంకోండి, కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నాను కదా, నూనె వేస్తున్నానండి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసానండి. నాలుగు స్పూన్లు ఉంటది నూనె వేసాను. ఇంకోండి, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేశాను. నూనె మరిగింది, వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదండి, ఆ మసాలా కూడా వేసేస్తున్నాను. ఇంకోండి, మొత్తం వేసేసాను కదా. ఇందులో మనము ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం.
ఇంగోండి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇంగోండి కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మనము కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి, మసాలా మొత్తం వేగిపోయే వరకు. ఇంగోండి చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. చూడండి ఐదు నిమిషాలు అయింది, నూనె ఎలా తేలిందో చూడండి, మసాలా ఏగిపోయిందండి. ఇప్పుడు ఇది మసాలా ఎంత బాగా ఏగితే అంత బాగుంటదండి తలకాయ కూర. ఇప్పుడు మసాలా ఏగిపోయింది కదా, మనము ఈ తలకాయ కూర వేసేసుకుందామండి. ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకోండి వేసేసాం కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసిలాగా ఇలా కలుపుకుందాము. ఇది కూడా ఈ మటన్ కూడా ఎంత బాగా ఏగితే ఈ మసాలాలో అంత బాగుంటదండి టేస్ట్ మాత్రం. కొంతమంది ఆవిరి పెట్టి చేస్తారు, అలా కాకుండా ఇలా మసాలాలో ఉడికించి చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతది. ఇలా మసాలాలో ఉడికిన తర్వాత మనం విజిల్ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఫస్ట్ విజిల్ పెట్టకుండా ఇలాగే చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇంకోండి ఇప్పుడు మళ్ళీ మనము పది నిమిషాలు మూత పెడదామండి. ఇందులో ఉన్న ఈ తలకాయలో ఉన్న నీళ్ళన్నీ దిగిపోతాయి. మనం ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెడదాము. ఇంకోండి పది నిమిషాల తర్వాత అన్నాను కదా, చూడండి ఇందులో ఉన్న నీరు అంతా దిగింది చూడండి. ఈ తలకాయలో ఉన్న మటన్లో తలకాయలు ఉన్న వాటర్ అంతా దిగిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మీకు టమాటా చూపించాను కదా, అది కూడా మిక్సీ పట్టానండి. ఇప్పుడు నేను అది కూడా వేసేస్తున్నాను. ఇంకోండి వేసేస్తున్నాను. వేసాక మొత్తం ఇలా కలుపుకుందామండి. ఈ టమాటా కూడా కొంచెం ఉడికిలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి టమాటా కూడా. ఇంకోండి చూడండి, ఇప్పుడు మనం ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇంకోండి ఐదు నిమిషాలు అన్నాం కదా, చూడండి ఇంకా ఇది ఉడికిపోయింది. ఇప్పుడు మనము వాటర్ వేద్దామండి ఇందులో. ఇంకోండి చూడండి, ఇంకో దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము వాటర్ వేసుకుందాం. నీళ్లు ఎక్కువే పోయాలండి, తలకాయ బాగా ఉడకాలి కాబట్టి ఎక్కువే పడతాయి. నేను హాఫ్ లీటర్ నీళ్లు పోస్తున్నానండి. ఇంకోండి ఇంకోండి పోసేసాను. ఇప్పుడు మనం ఇది ఒక ఆరు ఇజ్జులు పెట్టుకోవాలండి. ఆరు ఇజ్జులు పెడితే సరిపోతుంది. ఇంకో చూడండి, నేను ఆరు ఇజ్జులు పెడతానండి. ఇంక ఇప్పుడు మనం ఇది ఇజ్జులు పెట్టేసుకోవడమే. ఇంకోండి విజిల్ పెట్టేస్తున్నాను నేను. ఇంకోండి పెట్టేసాం కదా, ఆరు విజిల్ రావాలండి. ఆరు వస్తే పర్ఫెక్ట్ గా ఉడికిపోతుంది ముక్క కూడా. ఆరు విజిల్ వస్తే, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలా ఉడికించాం కాబట్టి ఆరు విజిల్ సరిపోతాయి. ఆరు విజిల్ వస్తే ఆపేసుకుందాం. ఇంకోండి ఆరు విజిల్ పెట్టుకుంటే సరిపోద్ది అన్నాను కదా, చూడండి ఉడికిపోయింది ఇంక ఇది కూర. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర వేసుకుందామండి ఇందులో. ఇంకోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి రెండు నిమిషాల నుంచి ఆపేసుకోవడమేనండి. ఇంక ఇందులో మనం ఏం వెయ్యము, ఎందుకంటే ఎండుమిరకాయలు అన్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, గరం మసాలా ఇవన్నీ. ఇంకా రెండు నిమిషాల నుంచి ఇంక ఇది స్టవ్ ఆపేద్దామండి. అయిపోయిందండి. ఈ గ్రేవీ ఉండాలండి, ఎందుకంటే రాగి సంగటిలోకి చేస్తున్నాను నేను తలకాయ కూర, అందుకని కొంచెం గ్రేవీగానే ఉంచాను. లేదు కొంచెం గ్రేవీ ఇంకా తక్కువ కావాలన్న వాళ్ళు ఇంకా తక్కువగా చేసుకోవచ్చండి. నాకు సంగటిలో కావాలని కొంచెం గ్రేవీగానే చేశాను. ఇంకో చూడండి, ఒక రెండు నిమిషాలు ఉండి ఇంకా మనం స్టవ్ ఆపేసుకుందామండి. కొత్తిమీర వేసాం కాబట్టి ఇప్పుడే రెండు నిమిషాలు ఉంచుదాము. ఉంచి స్టవ్ ఆపేద్దాం.
ఇంకండి రెండు నిమిషాల తర్వాత ఆపేద్దాం అన్నాను కదా, చూడండి అయిపోయింది. ఇంకా ఇది నేను ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి. ఇంకోండి అయిపోయింది అన్నాను కదా ఈ మటన్ కర్రీ. ఇలాగా నేను చేసి ప్రాసెస్ లో చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది అండి. ఎందుకంటే మనం కారం పొడి వేయకంటే ఎండుమిరపకాయలు కారం వేసి ఏపి వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే తలకాయ కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో.